Telangana లో కాంగ్రెస్ ప్రభుత్వంపై మరోసారి ధ్వజమెత్తారు BRS working president KTR. Telangana రాష్ట్రంలో మార్పు తీసుకొస్తామని ఎన్నికలకు ముందు ఊదరగొట్టిన కాంగ్రెస్ ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడ్డాక ఏ మార్పులు తీసుకొచ్చిందో అందరికీ తెలుసని ఎద్దేవా చేశారు. ఇప్పుడు హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలంటేనే బిల్డర్లు హడలిపోతున్నారని, ఇదేనా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకువచ్చిన మార్పు అంటూ నిలదీశారు. Telangana రియల్టర్స్ ఫోరం సమావేశంకు మంగళవారం మధ్యాహ్నం హాజరైన కేటీఆర్ రాష్ట్ర ప్రభుత్వంపై మండిపడ్డారు. Telangana లో ఎక్కడైనా ఎకరం భూమి ధర 15 లక్షల నుంచి 20 లక్షల కంటే తక్కువ లేదు. ఇవాళ Telangana లో రియల్ ఎస్టేట్ మార్కెట్ ఎలా ఉందో అందరికీ తెలుసు. మార్పు మార్పు అని ఊదర కొట్టిండ్రు, మార్పు బాగుందా? నన్ను ఇటీవలే కలిసిన ఓ బిల్డర్ పరిస్థితులు బాగలేవని అన్నారు. నాకు తెలిసిన ఒకే ఒక్క విద్య రియల్ ఎస్టేట్ అని ఎన్నికలకు ముందు revanth reddy అన్నారు. 11 నెలల నుంచి చూస్తున్న ఒక్క పాజిటివ్ నిర్ణయం లేదు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ అనుమతులు గాలిలో దీపం. హైడ్రా బ్లాక్ మెయిల్ చేసేందుకు ఇవాళ ఎవరైనా లేక్ వ్యూ అని పెట్టుకోవాలంటే భయపడుతున్నారు. ప్రాజెక్టులు రద్దు, ఒక్క కొత్త ప్రాజెక్టు వద్దు అన్నట్టు ఉంది కాంగ్రెస్ సర్కార్ పరిస్థితి అంటూ విమర్శించారు కేటీఆర్. గత 10 ఏళ్లలో Telangana ను అన్ని రంగాల అభివృద్ధి చేశారు కేసీఆర్. మేము మంచిగా చేసిన కరెంటును కాంగ్రెస్ ప్రభుత్వం నాశనం చేసింది. రైతులు మోసపోయినామని అంటున్నారు. ఇచ్చిన హామీలు అమలు చేయటం లేదని కాంగ్రెస్ కార్యకర్తలు అంటున్నారని కేటీఆర్ ఆరోపించారు.